Hi friends, welcome to Devansh Study Circle. T S ఆరవ తరగతి సైన్స్. ఇదివరకే మనం పా పది యూనిట్ల గురించి లైన్ టు లైన్ ఇంపార్టెంట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉన్నాయి, టీఎస్ ఆరవ తరగతి సైన్స్ అని. ఓకే, ఇప్పుడు పదకొండవ పాఠం. పదకొండవ పాఠం నీరు మనకు ప్రాణాధారం. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ కన్నా ఎక్కువ మంది రోజుకు ఆరు లీటర్ల కన్నా తక్కువ నీటితో సరి నీటితోనే సరిపెట్టుకుంటున్నారు. వాతావరణ శాస్త్రవేత్తలు రాడర్ రాడార్ అనే పరికరాన్ని ఉపయోగించి వర్షం, మంచు మొదలైన వాటి గురించి తెలుసుకుంటారు. ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా ప్రతి సంవత్సరం నాలుగు మిలియన్ల మందికి పైగా నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల వల్ల మరణిస్తారు మరణిస్తున్నారు. నీటి ద్వారా సంక్రమించే వ్యాధులలో నలభై మూడు శాతం డయేరియా వ్యాధులే. అభివృద్ధి చెందుతున్న దేశాలలో సంభవించే మరణాలలో తొంభై ఎనిమిది శాతం కలుషిత నీటి వల్లనే జరుగుతున్నాయి. వర్షపు నీటిని నిల్వ చేసుకోలేకపోవడం వలన కరువులు వస్తున్నాయి. రైట్. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రతి మనిషి రోజుకు కనీస అవసరాల కోసం యాభై లీటర్ల నీరు కావాలి. నీటి ట్యాంకులో పట్టే నీటి సామర్థ్యాన్ని గాలెన్ల లేదా లీటర్లలో కొలుస్తారు. ప్రాజెక్టుల నుండి విడుదల చేసే నీటి పరిమాణాన్ని క్యూసెక్లలో తెలియజేస్తారు. క్యూసెక్ అనగా క్యూబిక్ సెంటీమీటర్ పర్ సెకండ్. మన బరువులో డెబ్బై శాతం నీరే ఉంటుంది. భూగోళం మొత్తం మీద మూడు బై నాలుగో వంతు నీటితో నిండి ఉంటుంది. దీనికి కారణం భూగర్భ జలాలు ఫ్లోరిన్తో కలుషితం కావడమే. ఓకే, ఈ విషయం మనకు ఈ యొక్క పదకొండో యూనిట్కి సంబంధించి ఈ ముఖ్యమైన విషయాలు. పన్నెండో యూనిట్ని మరొక వీడియోలో తీసుకొస్తాను.